నమస్తే, welcome to my channel college boy travelling. మరి ఈరోజు నేనైతే విజయవాడ నుంచి కర్నూలుకి అయితే వెళ్ళబోతున్నాను. ఎందుకంటే కర్నూలులో కొండారెడ్డి బుర్జి చూడడానికి అయితే వెళ్తున్నాను. మరి విజయవాడ నుంచి బస్సులో అయితే వెళ్ళిపోతున్నాను. ఆ బస్సు ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి.
మరి మీరు చూస్తున్న బస్సు అనమాట నేను ఎక్కి కర్నూలు వెళ్ళేది. మరి విజయవాడ నుంచి కర్నూలుకి అయితే నేను సీట్ రిజర్వేషన్ చేసుకున్నా. నాకైతే విండో సీట్ అయితే ఉందన్నమాట, అందుకని చెప్పేసి విండో సీట్ రిజర్వేషన్ చేసుకున్నా. మరి నేనైతే సూపర్ లగ్జరీ బస్ అయితే రిజర్వేషన్ చేసుకున్నా కదా, ఇందులో కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి. మరి ఈ యొక్క సీట్ పక్కన అయితే ఛార్జింగ్ పార్ట్స్ అయితే ఉంటాయి, ఆ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట మనం. బస్సు స్టార్ట్ అయినప్పుడు అయితే డ్రైవర్ గారు మరి స్విచ్ ఆన్ చేసి పవర్ అయితే మనకు సప్లై ఇస్తాడు. మరి కాసేపట్లో అయితే జర్నీ అయితే స్టార్ట్ అవబోతుంది. మరి జర్నీ నేనైతే నైట్ అంతా ఫుల్ టైర్డ్ అయిపోయాయి కాబట్టి ప్రశాంతంగా పడుకుంటా. మొత్తానికి అయితే జర్నీ స్టార్ట్ అయింది. నేనైతే విండో సీట్లో కూర్చున్నా.
మరి నర్సరావుపేటలో టిఫిన్ చేద్దామని అయితే ఆగాము. మరి మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు నర్సరావుపేట బస్ స్టాండ్ అనమాట ఇది. బయట మొత్తం ఇలా బస్సులో ఆపే ఉంటది. మరి టిఫిన్ చేయడానికి అయితే ఒక టెన్ మినిట్స్ బ్రేక్ లా ఆపాడు. మరి త్వరగా టిఫిన్ చేసి జర్నీ అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. హలో గాయ్స్, నమస్తే. మరి కర్నూలులో కొండారెడ్డి బుర్జ్ చూడడానికి అయితే వచ్చేసాం. డే అంతా జర్నీ చేసి నైట్ అలసిపోయి ఫుల్ పడుకున్నాను. మరి మార్నింగ్ అయితే కొండారెడ్డి బుర్జు చూడడానికి అయితే వచ్చేసాను. మీరు చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట మన కర్నూలులో ఉన్నటువంటి కొండారెడ్డి బుర్జు. మరి కొండారెడ్డి బుర్జు చూసారా? మరి పాస్పోర్ట్ ఆఫీస్ అయితే మన కొండారెడ్డి బుర్జు దగ్గరే ఉంటది అనమాట కర్నూలులో. ఎవరైనా పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి రావాలంటే ఈ కొండారెడ్డి బుర్జు దగ్గరకు వచ్చారంటే అక్కడే ఆఫీస్ ఉంటది. మరి మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట ఈ కొండారెడ్డి బుర్జు బ్యాక్ సైడ్ అనమాట. మరి ఫ్రంట్ వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా, కొంచెం ముందుకెళ్ళి ఆ వీడియో చూపిస్తా చూడండి. మరి మీరు చూస్తున్నారు కదా, ఇదేనమాట కొండారెడ్డి బుర్జు ఫ్రంట్ వ్యూ అనమాట. మరి చూడడానికి అయితే ఈ కొండారెడ్డి బుర్జు ఫ్రంట్ నుంచి అయితే ఎలా ఉంటది, ఇది ఎలా ఉంటదంటే మొత్తం మూడు ఫ్లోర్లు ఉన్నట్టుగా ఉంటది అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్, తర్వాత first floor, second floor, third floor. మరి మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం టికెట్ అయితే ఏం లేదు, డైరెక్ట్ గా వెళ్ళిపోవడం అనమాట. మీరైతే చూస్తున్నారు కదా, ఈ ఎంట్రన్స్ ఇలాగే ఉంటది. వితౌట్ టికెట్ తో అయితే మనం లోనికి అయితే వెళ్ళిపోతున్నాం. మనకే కాదు, ఇక్కడ ఎవరికైనా సరే ఫ్రీ ఎంట్రీ అనమాట. మరి ముందరైతే ఇలా కొంచెం గార్డెనింగ్, అలాగే ఎవరైనా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చోవడానికి చైర్స్ అయితే వేశారు, చూస్తున్నారు కదా. మరోసారి అలా ముందు చూడండి గార్డెనింగ్, అలాగే ఈ కొండారెడ్డి బుర్జు ఫ్రంట్ వ్యూ ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నా చూడండి. ఈ దీని చరిత్ర అయితే చాలా ఉంది. ఆ చరిత్ర అంటే ఇప్పుడు మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి.
కొండారెడ్డి బుర్జ్ అనేది కర్నూలు నగరంలోని ఒక చారిత్రక కట్టడం. దీనికి పదిహేడవ శతాబ్దంలో నవాబులచే బంధించబడిన అల్లంపూర్ చివరి పాలకుడు కొండారెడ్డి పేరు పెట్టారు. కొండారెడ్డి ఈ కోట నుండి సొరంగాల ద్వారా తప్పించుకున్నారని కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ బుర్జు కర్నూలు కోట యొక్క నాలుగు బుర్జులలో ఒకటి. అయితే మిగతా మూడు టైం గడిచే కొద్దీ అవి నాశనం అయిపోయాయి అనమాట. అంటే I mean పాడైపోయాయి. పదిహేడవ శతాబ్దంలో కర్నూలు నవాబు కొండారెడ్డిని ఈ కోటలో బంధించినట్లు చెప్తారు. అందుకే దీనికి కొండారెడ్డి బుర్జు అని పేరు వచ్చింది. కొండారెడ్డి ఈ కోటలో బంధించినప్పుడు తప్పించుకోవడానికి కోటలో ఉన్న ఒక రహస్య సొరంగ మార్గం ఉంటుంది అనమాట. ఆ సొరంగ మార్గం నుంచి ఆయన తప్పించుకున్నాడు. ఒకసారి ఈ కొండారెడ్డి బుర్జు ప్రజెంట్ సిచ్యువేషన్ కనుక మనకు మనం ఆలోచిస్తే ఈ బుర్జు అనేది kurnool city మొత్తానికి మిడిల్ లో ఉందని చెప్పేసి గుర్తించవచ్చు. ఇప్పటికైనా హైదరాబాద్ అంటే చార్మినార్ ఎలా గుర్తుపడతారో కర్నూలు అంటే కొండారెడ్డి బుర్జు అనేది అందరు గుర్తుపడతారు. అసలు కొండారెడ్డి బుర్జు హిస్టరీ గురించి ఒకసారి మనం కనుక ఆలోచిస్తే నిజానికి కొండారెడ్డి బుర్జు అనేది కర్నూలు నగరంలో ఉన్న ఒక కోట.
ఇది కర్నూలు నగరానికి నడిబొడ్డులో ఉంది. కందనవోలు కోటకు నాలుగు వైపులా ఉన్న బుర్జులలో కొండారెడ్డి బుర్జు ఒకటి.
కానీ మిగతా మూడు బుర్జులు శిథిలమైపోయాయి. మిగిలిన రెండు బుర్జులు తుంగభద్రా నదిని ఆనుకొని ఉన్నాయి. వాటిలో ఒకటి కుమ్మరి వీధి చివర, మరొకటి సాయిబాబా గుడి ముందున్న బంగ్లా పక్కన ఉన్నాయి. నదిని దాటి శత్రువులు ఎవరూ కర్నూలు నగరంలోకి రాకుండా సైనికులు ఎప్పుడూ ఇక్కడ పహారా కాస్తుండేవారు. పంతొమ్మిది వందల ముప్పైలో భారతి పత్రికలో కర్నూలులోని కుమ్మరి వీధి పక్కన ఉన్న బుర్జు దస్త్రాన్ని ప్రచురించి దాని క్రింద రామనాయుడు బుర్జు అని రాశారు. పూర్వం ఆ పేరు ఉందని దీని ద్వారా తెలుసుకోవచ్చు. కొండారెడ్డి బుర్జు చరిత్ర గురించి ఎటువంటి శాసనాలు లభ్యమవ్వలేదు. మనకు తెలిసినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ అనమాట ఇదంతా.
ఈ కొండారెడ్డి బుర్జు మొత్తం నాలుగు భాగాలుగా ఉంది. కింది భాగంలో తూర్పు వైపు కాపలాదారు ఉండటానికి ఒక చిన్న గది, ఆగ్నేయ వైపు మొదట అంతస్తుకు చేరుకోవడానికి వీలుగా విశాలమైన మెట్లున్నాయి. మధ్య భాగంలో నాలుగు స్తంభాలు ఈ బుర్జుకు సపోర్టుగా ఉన్నాయి. వీటిని నవాబుల కాలంలో బుర్జు పడిపోకుండా నిర్మించినట్లు చెబుతారు. మొదటి అంతస్తులో కుడి ఎడమల వైపు గుంపుగా కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చొప్పున వరుసగా ఎక్కడానికి ఇరుకైన మెట్లు కొంచెం నిట్ట నిలువుగా ఉన్నాయి. అంటే శత్రువులు ఎవరైనా, అంటే వాళ్ళ ఎనిమీస్ ఎవరైనా దాడి చేసినప్పుడు ఒక్కసారిగా పైకి రాకుండా ఇవి అడ్డుపడతాయి అనమాట. ఆ పై భాగంలో సైనికులు ఉండటానికి ఐదు పెద్ద పెద్ద రూములు, అంటే ఐదు పెద్ద పెద్ద గదుల్లాగా అయితే పెట్టారు. ఖైదీలను బంధించడానికి రెండు చిన్న గదులు ఉన్నాయి. అదే విధంగా మధ్యలో అవసరం పడినప్పుడు తప్పించుకోవడానికి వీలుగా ఒక సొరంగ మార్గం కూడా ఉంది. ఈ సొరంగ మార్గం అల్లంపూర్ వరకు ఉందని ఇక్కడ ప్రజలు అభిప్రాయపడతారు.
తుంగభద్రా నది కింద నుండి సొరంగ మార్గం నిర్మించడం అప్పట్లో అసాధారణమైనది. కాబట్టి ఈ సొరంగ మార్గం కోట బయట నుండి తుంగభద్రా నది ఒడ్డు వరకు గాని, ఎస్పీ కార్యాలయం వరకు గాని ఉండి వచ్చ ఉండి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. శత్రువుల నుండి తప్పించుకోవాల్సిన సందర్భాలలో ఈ సొరంగ మార్గం ద్వారా వాళ్ళు అక్కడి వరకు వెళ్ళి అలాగే తుంగభద్రా నదిని దాటి వెళ్ళిపోవచ్చు. రెండవ అంతస్తు అర్ధవలయాకారంలో చిన్న I mean half circle అనమాట, చిన్న మార్గంలో ఉంటుంది. ఇందులో పడమర వైపు సైనికుల కోసం నిర్మించిన ఏడు గదులు అంటే సెవెన్ రూమ్స్. వాటికి ఎదురుగా శత్రువులున్న ఎదుర్కోవడానికి వీలుగా చిన్న చిన్న రంధ్రాలు గల మనిషి పట్టెంత నిర్మాణాలు ఉన్నాయి. ఈ రంధ్రాల ద్వారా సైనికులు అవతల వారికి కనబడకుండా తమను తాము రక్షించుకుంటూ కోటపైకి వచ్చినటువంటి శత్రువులపై దాడి చేయడానికి వీలవుతుంది. ఇక్కడ నుండి తుపాకుల ద్వారా కింది వారిని కాల్చవచ్చు.
మీరు చూస్తున్న ఈ ప్లేస్ మరి కొండారెడ్డి బుర్జు థర్డ్ ఫ్లోర్ అనమాట. మీరు చూస్తే పైన మొత్తం ఇలాగా బాగా ఎంప్టీగా బాగుంటది.
నిజానికి కొండారెడ్డి బుర్జ్ ఎంత ఫేమస్ అంటే మన తెలుగు సినిమాలు చాలా సినిమాల్లో ఈ కొండారెడ్డి బుర్జ్ షూటింగ్ అయితే చేశారు. ఇప్పుడు నీకు చూపిస్తున్నది ఏంటంటే ఈ చిన్న చిన్న పిల్లర్స్ లా కనపడుతున్నాయి కదా, ఈ పిల్లర్స్ అనేటివి అప్పట్లో ఉన్న సోల్జర్స్ అంటే ఆ రాజ్యాన్ని కాపాడుకునేటువంటి,
జనరల్ గా మన భాషలో అయితే ఆర్మీ పర్సన్స్ అంటారు. అంటే అవతల వచ్చే ఎనిమీస్ ని మన పైన ఆ బుర్జు పైనుంచి వాళ్ళు పైకి రాకుండా అటు నుంచి అంటే పైకి పంపిస్తారు. మరి నా వెనకాల మీకు చూపిస్తున్నా కదా, ఇవే అనమాట అప్పట్లో ఉన్న ఈ సైనికులకు మరి రూమ్స్ అనమాట. మొత్తం ఐదు రూములా ఉంటాయి. ఒకసారి దగ్గరికి వెళ్ళి అది ఎలా ఉందో చూపిస్తా.
మరి బుర్జు లెఫ్ట్ సైడ్ నుంచి అయితే నేను చూపిస్తా చూడండి. మరి మీకు అక్కడ రెడ్ బోర్డ్ లో ఒకటి కనపడుతుంది కదా, అది ఒక చిన్న రూమ్ అనమాట. అంటే ఆ రూమ్ లో మరి ఏమన్నా
లోనే ఏముందో చూపిస్తా.
అప్పట్లో యుద్ధ సామాగ్రి మొత్తం ఇందులో పెట్టుకునే వాళ్ళు. మరి దీని పక్కన అయితే మిగతా ఐదు రూముల్లాగా ఉంటాయి. ఇవి నిజానికి అయితే రూముల్లా కూడా అనిపించట్లేదు. బట్ ఇక్కడ మనం వాడికి అబ్జర్వ్ చేస్తే మొత్తం ఐదు ఉన్నాయి కదా. ఈ మిడిల్లో అయితే ఒక సొరంగ మార్గం ఉంటది.
ఈ కొండారెడ్డి బుర్జ్ పైన మరి సొరంగ మార్గం ఉందని చెప్పాను కదా, ఇదన్నమాట సొరంగ మార్గం. మరి దాని దగ్గరికి వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. నేను మ్యాక్సిమం దాని దగ్గరికి వెళ్ళి ట్రై చేస్తున్నా మీకు లోపల ఏముందని చూపించడానికి. మరి సొరంగ మార్గంలో అయితే ఇప్పుడైతే గో ఒక నిచ్చెన ఉంది. ఒకప్పుడైతే మరి మెట్లు ఉండేవి అనమాట. ఆ నిచ్చెన కూడా మరి ఎందుకు పెట్టారో తెలియదు. మరి ఇక్కడ నుంచి అనమాట అప్పట్లో రాజులు అలాగే యుద్ధం చేసే సైనికులు కూడా తప్పని పరిస్థితుల్లో ఆ సొరంగ మార్గం నుంచి అయితే తప్పించుకునే వాళ్ళు. మరి కౌంట్ చేస్తే వన్ టూ త్రీ ఫోర్ మొత్తం ఫైవ్ ఉన్నాయన్నమాట. ఫైవ్ రూమ్స్ లాగా ఉన్నాయి. మరి పైన అయితే ఒక పిల్లర్ లాగా ఉంటుంది. మరి ప్రజెంట్ ఈ కొండారెడ్డి బుర్జ్ ఒక టూరిజం ప్లేస్లో అయిపోయింది అందరికీ. మరి నైట్ టైంలో అయితే లైట్స్ వేస్తారు, చాలా బాగుంటది చూడడానికి. మరి మీరు ఎప్పుడైనా కర్నూలుకి వస్తే కొండారెడ్డి బుర్జ్ చూడడం మాత్రం మర్చిపోకండి. మరి నేను ఈ వీడియో చేయడానికి వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చాను. అలాగే వీడియో చేయడానికి చాలా కష్టపడ్డాను. వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.